దేవుని పరిశుద్ధ నామమున మీకు అందరికీ శుభములు కలుగునుగాక. ఈ దిన వాక్యాన్ని మనము ధ్యానించుకుందాము. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనాన్ని మనం చూసుకుందాము. సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును. Truth will set you free. మరి ఈ యొక్క వాక్యంలో మనం చూసినప్పుడు సత్యం అనేది మరి దేవుని నామమై ఉన్నది. మరి సత్యములోనికి నడిపించమని అనేకులు దేవుని ప్రార్థిస్తూ ఉన్నారు. అయితే యేసుక్రీస్తు నేనే సత్యం అని అంటున్నాడు. అది లాస్ట్ టైం మనము చదువుకున్నాము, నేర్చుకున్నాము. అయితే ఈ యొక్క సత్యం అనేది ఎప్పటికైనా ఒకరోజు చీకటిలో మనం మాట్లాడుకున్నది వెలుగులోనికి వచ్చినట్టు సత్యం అనేది మరి ఎప్పటికైనా బయటికి వస్తుంది. అయితే చాలామంది ఈ సత్యాన్ని దాచిపెట్టడానికి ఎన్నో అబద్ధాలు మాట్లాడుతుంటారు. ఎన్నో రకాలుగా వాళ్ళు అది చెప్పలేక, మింగలేక వాళ్ళ జీవితాలను పాడు చేసుకుంటూ సీక్రెట్గా పెట్టుకుంటూ ఆ యొక్క సీక్రెట్ మెయింటైన్ చేయాలనుకుంటారు. అబద్ధాన్ని దాచిపెట్టాలనుకుంటారు. అబద్ధమును అంటే సత్యాన్ని దాచిపెట్టుటకు అబద్ధాలను వారు కట్టగట్టుకుంటూ ఉంటారు. దానితో వారికి చాలా మరి మిస్అండర్స్టాండింగ్స్, ఫ్యామిలీస్లో మిస్అండర్స్టాండింగ్స్, మరి తర్వాత అనుమానాలు, కోపతాపాలు, లేనిపోని సమస్యలన్నీ కూడా మరి అవి ట్రాన్స్పరెంట్గా లేనప్పుడు వస్తూ ఉంటాయి. ఒక కుటుంబ జీవితంలోనైనా, భార్యాభర్తల మధ్య అయినా, తల్లి బిడ్డల పైన మధ్య అయినా, మరి లేకపోతే మనం పని చేసేటటువంటి ఆఫీస్లోనైనా, మన ప్రవర్తన విషయంలో దేని విషయంలోనైనా మనము అసత్యంగా మాట్లాడినా, ఏదైనా తప్పు చేసినా అది ఆ తప్పును మనము ఒప్పేసుకొని సరి చేసుకొని సెటరేట్ చేసుకుంటే అది బాగుంటుంది. కానీ ఆ సత్యాన్ని మరి దాచిపెట్టడానికి మరి అనేకమైనటువంటి శ్రమలకు పోవద్దు, జీవితాలు పాడు చేసుకోవద్దు. మరి మన మనమందరము మనుషులము, బలహీనులము. ఒకరిని ఒకరు క్షమించుకొని మరి ఒకరి తప్పును మరి ఎందుకు ఏ విషయంలో అటువంటి చీకటి పని లేదా ఆ సత్యాన్ని దాచిపెడుతున్నాడో దాని యొక్క దాని వెనుకున్నటువంటి ఆ యొక్క ప్రాబ్లం ఏంటో మనం తెలుసుకొని ఆ సత్యమును మనం చెప్పినప్పుడు దేవుడు తప్పకుండా మనకు సహాయం చేస్తాడు.
ఇప్పుడు మనము ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మన రోగాలను దాచిపెట్టుకుంటే ఆ రోగాలు రాను రాను పెద్దవైపోయి మరి అది మరణానికి దారితీస్తూ ఉంటుంది. పాపం అనేది కూడా మనం దాచిపెట్టుకుని ఉంటే ఆ పాపము ఒకరోజు అది పెద్దగై మరి దాన్ని మనకు మన జీవితాలను పాడు చేస్తుంటుంది. మరి మనకు ఏది ఈ రోగములాగా పట్టి ఉన్నటువంటి పాపమును, అది అసత్యం. ఆ యొక్క ఆ చిన్న తప్పుతో అనేకమైనటువంటి తప్పులు చేయిస్తూ ఉంటుంది. దావీదు జీవితంలో కూడా మనం చూసినప్పుడు ఆయన మరి ఒక తప్పు చేశాడు. తన కన్నులతో పరాయి స్త్రీని చూడడము, ఆమెను మోహించడము, మరి తర్వాత ఆ యొక్క ప్రభావము ఎంతగా అయిపోయిందంటే ఆయన ఒక రాంగ్ విట్నెస్ ఇవ్వవలసి వచ్చింది, అబద్ధం ఆడవలసి వచ్చింది, ఒక ప్రాణాన్ని తీయవలసి వచ్చింది, ఒక కుటుంబాన్ని కూడా ఆయన పాడు చేయవలసిన పరిస్థితి వచ్చింది. కానీ he was trying to cover it up అనమాట. కానీ దేవుడు మరి మన ప్రతి ఒక్క మాటలను వింటున్నాడు. మన మనం ఎక్కడికి వెళ్తున్నాము, మనం ఏం ఆలోచిస్తున్నాము, మనం ఏమి చేయబోతున్నాము అన్నీ కూడా దేవునికి తెలుసు. ఆయన ముందు మనం ఏది కూడా దాచలేం. కాబట్టి మరి మన జీవితంలో అసత్యానికి మనము చోటివ్వకుండా మనము సత్యాన్ని మనము తెలుసుకొని ఆ సత్య మార్గంలోనే మనము నడచాలి. అది it is safe for us. అది క్షేమమునిస్తుంది, మనలో ఉన్నటువంటి భయాన్ని తొలగిస్తుంది. మనం ధైర్యంగా మరి లోకాన్ని ఎదుర్కొనేటటువంటి శక్తిని ఆ సత్యము మనకు అనుగ్రహిస్తుంది. కాబట్టి మరి అబద్ధంలో జీవించడం కంటే మరి మనము మన తప్పులను సరిచేసుకొని సత్యములో జీవించుట మరి మనకు క్షేమకరము. ఆ రీతిగానే మరి ప్రతి విషయంలో మన శరీర రోగాల విషయంలో నేను చెప్పినట్టు ఒక రోగం పెట్టుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఏమి లేదని చెప్తే అది మనకే ఇబ్బంది. అలాగే మనకేదైనా మ్యాథ్స్ రాలేదనుకోండి, టీచర్ దగ్గరికి వెళ్ళి మనకు అన్నీ వస్తుందని మనం ఏదో కవర్ చేసుకుంటా పోతే ఏదో ఒక క్లాస్లో మళ్ళీ మనం దెబ్బతింటాము, ఫెయిల్ అయిపోతాము. అలాగే ఆత్మీయ స్థితిలో కూడా మరి సత్యాన్ని మనం తెలుసుకోవాలి. ఒక తినే ఒక జీవించే జీవితము ఇక్కడ ఎంత జీవించినా కొంతకాలం, కానీ మనం నిరంతరం జీవించబోయేటటువంటి రాజ్యంలో మనం ఉండాలంటే మరి నిజమైనటువంటి దేవుడు, దేవుని యొక్క హృదయాన్ని, దేవుని యొక్క ఆలోచనలను, అసలు దేవుడేమై ఉన్నాడు అని ఆత్మీయమైనటువంటి విషయాలను కూడా మనము తెలుసుకోవాలి. ఇక్కడ ఎంతోమంది రాజులు, ఎంతోమంది రాణులు, ఎంతోమంది గొప్ప గొప్ప వారు వచ్చారు, వెళ్ళిపోయారు. వాళ్ళ జీవితం వాళ్ళు జీవించి వెళ్ళిపోయారు. కానీ మన జీవితాన్ని మనం జీవిస్తూ దానిలో మనకు ధైర్యము, బలము, శక్తినిచ్చేటటువంటి దేవుణ్ణి పట్టుకొని ఈ ఈ యొక్క జీవితము ముగించిన తర్వాత మనం ఎక్కడికి వెళ్తాము? మన ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? మనము సత్యంలో ఉంటే, సత్య మార్గంలో మనం ప్రవేశిస్తే మరి నిజముగానే దేవుడే మనకు పరిశుద్ధమైన పట్టణంలోనికి తీసుకుని వెళ్తాడు. కానీ ఈ విషయాన్ని మనము గమనించుకోకుండా ఈ లోకంలో ఉన్న వాటిని చూస్తూ మరి అబద్ధములో, చీకటిలో, బంధకములలో మనం జీవించకుండా సత్య మార్గంలో మనం జీవించుటకు దేవుడు మనందరికీ కృప కలుగజేయునుగాక. ఆమేన్.